ఎస్కే రెడ్డి కెమికల్స్ ఎంప్లాయీని, ఏటూరు నాగారం. నా పేరు మహేష్. ఆ, వారం క్రితం వారం క్రితం ఎస్కే రెడ్డి కెమికల్స్ వారి Exbonus అనే మందు మనం రైతుకి, అంటే ఇక్కడ ఏటూరు నాగారం మండలం లంబాడితండ గ్రామం ఆ, రైతుకి ఇవ్వడం జరిగింది వారం క్రితం. అతని మాటల్లోనే దీని యొక్క ఫీడ్బ్యాక్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరండి?
గోదావరి రంగయ్య.
ఏ ఊరు?
లంబాడి తండ.
లంబాడితండ. మీరు వారం క్రితం కొట్టారు కదా ఈ మందు, ఏ విధంగా ఏ విధంగా అనిపించింది రిజల్ట్ ఎట్లా అనిపించింది?
కొట్టాను. పర్వాలేదు, కొట్టక ముందు కొంచెం ముడత ముడత ఉండే, కొమ్మలు ఇట్లా స్టెప్ వచ్చినాయి.
ఉమ్. ఆ. ఓకే.
పర్లేదు, బాగానే ఉంది, కొట్టుకోవచ్చు మందు.
ఉమ్. అంటే ఏ విధంగా ఏం పోయినాయి అసలు, నీకు ఏది క్లియర్ అనిపించింది?
ముడత అనేది క్లియర్ అయింది, మంచి వైల్ వచ్చింది, సేను గ్రోత్ కూడా వచ్చింది, బాగుంది.
ఓకే. ఉమ్. పురుగు పురుగు లాంటిది ఏమన్నా ఉండేనా అంతకుముందు?
ఆ పురుగు ఉండే పురుగు కూడా కంట్రోల్ అయింది.
ఓకే. చిగురు కూడా మంచిగా వచ్చింది అంటున్నాం.
చిగురు కూడా బాగానే ఉంది.
మ- ఇక్కడ చూడండి, మంచి వాయిలింగ్ కూడా వచ్చింది తోట.
వైలు వచ్చింది, ఇట్లా చిన్న చిన్న గెనలు వచ్చినాయి,
చూడండి, ఇగ ఇటు సైడ్ బ్రాంచెస్ కానీ ఇట్లా కణుపులు గిట్ట రావడం కానీ చాలా బాగా వచ్చినాయి.
చిన్న బెనకలు వచ్చినాయి. పర్లేదు, బాగానే ఉంది, కొట్టుకోవచ్చు మందు.
ఆ.
ఎక్స్ బోనస్ ప్రభావతి అగ్రో సెంటరు అది తీసుకొచ్చింది.
ఇది ఎక్కడ దొరికింది మీకు? ఎక్కడ తీసుకున్నారు? ఉమ్. ఏటున్నర ప్రభావత్ అగ్రో సెంటర్ ఏటున్నరలో తీసుకున్నారు.
ఎటు
ఇది మెయిన్గా పై ముడత, కింది ముడత, ఎట్లాంటి పురుగు అయినా, సన్న పురుగు అయినా, లద్దె పురుగు అయినా, పచ్చ పురుగు అయినా, ఎట్లాంటి అయినా క్లియర్ చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూశారు కదా, మనకి బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ మంచి వాయిలింగ్ వస్తుంది తోట. ఇది సైడ్ ఈ కాండం ఉందా, ఆ కాండంలోని కణుపులు అనేటివి ఎక్కువ ఆ, రావడానికి ప్రేరేపించి ఎక్కువ చిగురు వచ్చేటట్టు చేస్తుంది. అదేవిధంగా కాయ కూడా మంచిగా ఊరుతుంది, పూత కూడా ఎక్కువ రావడానికి ఆ, మంచిగా పనిచేస్తుంది.
ముడత మంచిగా ఇచ్చుతుంది, మంచి గ్రోత్ ఉంటుంది.
ఉమ్.
పర్లేదు, కొట్టుకోవచ్చు మందు అయితే.
ఓకే.
పాత Exbonus కన్నా ఇది ఓకే, కొట్టుకోవచ్చు.
ఆ, బాగుంది.
రేటు విషయాలు కూడా తక్కువే ఉంటుంది దాని మీద.
ఆ, విన్నారు కదా, రైతు మాటల్లోనే మనం తెలుసుకున్నాం. ఆ, ఇది మన ఏటూరు నాగారం ప్రభావత్ అగ్రో సెంటర్ ఆ, దాంట్లో దొరుకుతుంది. వీలైనంత త్వరగా త్వరపడండి. నమస్కారం.